ఏపీలో అధికారం ఎవరిదో తేల్చేశారు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. ఏదో ఒక విధంగా ఎప్పుడూ వార్తల్లో ఉంటారు ఈయన. మొత్తానికి ఏదో జరగబోతుందని హింటిస్తూ హడావుడి చేస్తుంటారు. ఏపీలో 6 నూరైన అధికారం చేపట్టేది అతనే అని తేల్చి చెప్పారు. అది నిజమో అబద్ధమో తేలాలంటే జూన్ 4 వరకు వేచి చూడాలి. వేణుస్వామి సోషల్ మీడియాలో ఇటు సామాజికంగా ఆయన పట్ల ప్రత్యేక క్రేజ్ ఏర్పడింది జనాల్లో. ఆయన ఏం చెప్పినా సెన్సేషనల్ అంటూ కామెంట్లు పెట్టేస్తుంటారు నెటిజన్లు. అయితే ఇప్పుడు ఏపీలో ఎన్నికలు పూర్తయ్యాయి. ఎవరు అధికారంలోకి వస్తారు అనే అంశంపై అభ్యర్థుల్లోనూ ఓటు వేసిన ప్రజల్లోనూ ఉత్కంఠ పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారనే విషయంపై కుండబద్దలు కొట్టేశారు. ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో గెలిచి ఏపీలో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనే విషయంపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు వేణుస్వామి. లక్ష సర్వేలు వచ్చినా, ఎంతమంది ఏకమై వచ్చినా ఏపీలో జగన్ గెలుపును ఎవరు ఆపలేరంటూ హాట్ కామెంట్స్ చేశారు. మెజారిటీ సీట్లు వైసీపీకి దక్కుతాయని, మళ్లీ సీఎంగా జగన్ ఉంటారని తేల్చి చెప్పేశారు. ఏదైనా ఒక అంశంపై తన అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పే ఈయన ఈసారి CM ఎవరో కన్ఫర్మ్ చేయడంతో ఏపీ రాజకీయాల్లో ఒక చర్చకు దారితీశాయి. ఇప్పటికే అన్ని సర్వేలు వైసీపీకి పట్టం కట్టాయి. పోలింగ్ శాతం కూడా భారీగా నమోదైంది. ఇలాంటి క్రమంలో అధికారం వైసీపీదే అని ఆ పార్టీ నేతలు ఫుల్ జోసులో ఉన్నారు. తాజాగా వేణుస్వామి కామెంట్లు వైసీపీ శ్రేణులకు మరింత ఆనందాన్ని ఇచ్చాయి. 2019 ఎన్నికల్లో జగన్ గెలిచినప్పుడు చంద్రబాబు 3 ఏళ్ల పాటు సైలెంట్ గా ఉండాలని సలహా ఇచ్చిన వేణుస్వామి చెప్పారు. చివరి 2 ఏళ్లలో మాత్రమే ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపుతూ ప్రజల్లో వెళ్లాలని చెప్పానంటూ గుర్తు చేశారు. జగన్ CM కుర్చీలో కూర్చుంది మొదలు ప్రభుత్వం పడిపోతుందంటూ టీడీపీ ప్రచారం చేసిందని, ఆ తప్పుడు ప్రచారమే ఇప్పుడు ఆ పార్టీకి మైనస్ అయిందన్నారు. ఎన్నికలకు 2 నెలల ముందు కూడా టీడీపీకే గెలిచే అవకాశం ఉండగా ఆ పార్టీ మరో 2 పార్టీలతో జత కట్టడం వల్లే సీన్ మొత్తం మారిందని కామెంట్ చేశారు. ఎంతమంది కలిసి వచ్చినా CM జగన్ గెలుపు ఆపలేరని వేణుస్వామి చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వైసీపీకి ఇది మరింతగా బూస్ట్ ఇచ్చే పరిణామమే అనుకోవాలి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.